Praise the lord. మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగునుగాక. ఈరోజు మనం నిర్గమకాండము పంతొమ్మిది ఇరవై అధ్యాయాలను ధ్యానం చేసుకుందాం. ధ్యానం చేసుకునే ముందు చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, ఈరోజు నీ వాక్యమును వినుటకు మా హృదయాలను సిద్ధం చేయము. సీనాయి పర్వతంపై నీ స్వరము గంభీరంగా వినిపించినట్లే ఈరోజు మా హృదయాలలో కూడా నీ స్వరం స్పష్టంగా వినిపించనీయము. మా ఆలోచనలు, మా మనసు, మా చెవులు ఇవన్నీ నీ చిత్తానికి లోబడినట్లు చేయము. నీ ఆజ్ఞలను భారంగా కాకుండా ఆశీర్వాదంగా మేము గ్రహించినట్లు జ్ఞానమివ్వము. పాపమునకు దూరమై పరిశుద్ధతలో నడిచే కృప మాకు అనుగ్రహించుము. యేసునామంలో ప్రార్థించున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు నేను చెప్పే స్టోరీస్ మీకు అర్థం అవ్వాలంటే దీనికి ముందున్న స్టోరీస్ కూడా ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఈజిప్ట్ నుండి ఇశ్రాయేలీయులు బయలుదేరి మూడు నెలలు గడిచిన తర్వాత వారు చివరకు ఒక ప్రత్యేకమైన స్థలానికి చేరుకున్నారు. అది సీనాయి అరణ్యం. వారి ముందుకు ఒక గొప్ప పర్వతం కనిపించింది. అదే సీనాయి పర్వతం. ఆ పర్వతం దగ్గర వారు తమ గుడారాలు వేసి దిగారు. ఇది సాధారణ స్థలం కాదు. ఇక్కడే దేవుడు తన ప్రజలతో ఒక ఒడంబడిక చేయబోతున్నాడు. మోషే పర్వతం పైకి దేవుని దగ్గరకు ఎక్కి వెళ్ళాడు. అక్కడ యెహోవా అతనితో మాట్లాడాడు. నీవు యాకోబు ఇంటి వారితో చెప్పవలసిన మాట ఇది అని దేవుడు ప్రారంభించాడు. నేను ఈజిప్టు వారికి ఏం చేశానో మీరు చూశారు. నేను మిమ్మల్ని గద్ద పిల్లలను మోసినట్లుగా నా రెక్కలపై మోసి నా యొద్దకు తీసుకొచ్చాను. ఇప్పుడు మీరు నా మాటను ఆలకించి నా నిబంధనను గైకుంటే సమస్త జనములలో మీరు నాకు ప్రత్యేక సాంపద్యం అవుతారు. మీరు నాకు యాజకుల రాజ్యముగా, పరిశుద్ధ జనముగా ఉండాలి. మోషే దిగివచ్చి ప్రజల పెద్దలను పిలిచి దేవుని మాటలన్నీ వారికి వివరించాడు. ప్రజలు ఒకే స్వరంతో యెహోవా చెప్పినదంతయు మేము చేయుదము అని సమాధానమిచ్చారు. మోషే వారి మాటలను తిరిగి దేవునికి తెలియజేశాడు. అప్పుడు దేవుడు మోషేతో, నేను మేఘములో నీ దగ్గరికి వచ్చేదను. ప్రజలు నేను నీతో మాట్లాడుట వినుదురు. అప్పుడే వారు నిన్ను నమ్ముదురు అని చెప్పాడు. అలాగే ప్రజలను సిద్ధం చేయమని ఆజ్ఞాపించాడు. రెండు రోజుల పాటు వారు తమను పరిశుద్ధపరచుకోవాలి, తమ వస్త్రాలను ఉతుక్కోవాలి. మూడో దినమున యెహోవా సమస్త ప్రజల సమక్షంలో సీనాయి పర్వతంపై దిగి వచ్చేదనని తెలిపాడు.
పర్వతం చుట్టూ సరిహద్దులు ఏర్పరచమని దేవుడు చెప్పాడు. ఎవ్వరూ ఆ పర్వతాన్ని తాకరాదు. తాకినప్పుడు బ్రతకడు. అది పవిత్రమైన సమయం, పవిత్రమైన స్థలం. మూడో రోజు ఉదయం వచ్చింది. ఆకాశమంతా మేఘాలు కమ్ముకున్నాయి. మెరుపులు మెరుస్తున్నాయి. ఉరుములు గర్జిస్తున్నాయి. బోర శబ్దం బలంగా వినిపించింది. గుడారాలలో ఉన్న ప్రజలు భయంతో కంపించారు. మోషే ప్రజలను శిబిరం నుండి తీసుకువచ్చి పర్వతపు అడుగున నిలబెట్టాడు. సీనాయి పర్వతమంతా పొగతో కప్పబడి ఉంది, ఎందుకంటే యెహోవా అగ్నిలో దాని మీద దిగి వచ్చాడు. పొగ పొయ్యి నుండి ఎగసినట్టుగా పైకి లేచింది. పర్వతమంతా బలంగా కంపించింది. బోర శబ్దం మరింత గట్టిగా వినిపించింది. మోషే మాట్లాడగా దేవుడు గంభీర స్వరంతో ప్రత్యుత్తరం ఇచ్చాడు. యెహోవా సీనాయి పర్వత శిఖరంపై దిగివచ్చి మోషేను పిలిచాడు. మోషే పైకెక్కాడు. దేవుడు మళ్ళీ హెచ్చరించాడు, ప్రజలు సరిహద్దులను దాటరాదు. యాజకులు కూడా తమను పరిశుద్ధపరచుకోవాలి, లేకపోతే వారికి ప్రమాదం కలుగుతుంది. మోషే దేవుని మాటలను ప్రజలకు తెలియజేయడానికి తిరిగి దిగి వచ్చాడు. ఈ అధ్యాయం మనకు ఒక గొప్ప సత్యాన్ని చూపిస్తుంది. దేవుడు పరిశుద్ధుడు. ఆయన తన ప్రజలను ప్రత్యేకంగా పిలిచాడు. ఆయనతో సంబంధం కలిగి ఉండటం అనేది గౌరవం మాత్రమే కాదు, బాధ్యత కూడా. పరిశుద్ధతతో ఆయన సన్నిధిలో నిలబడాలి. అలానే మీరు నాకు యాజకుల రాజ్యముగా, పరిశుద్ధ జనముగా ఉండాలి అని ఈ అధ్యాయం మనకు తెలుపుతుంది. ఇప్పుడు ఇరవై అధ్యాయాన్ని చూద్దాం. సీనాయి పర్వతం ఇంకా పొగతో కప్పబడి ఉంది. మెరుపులు మెరుస్తున్నాయి, ఉరుములు గర్జిస్తున్నాయి, బోర శబ్దం గట్టిగా వినిపిస్తుంది. ఇశ్రాయేలీయులు పర్వతపు అడుగున భయంతో నిలబడి ఉన్నారు. ఆ గంభీరమైన వాతావరణంలో దేవుడు స్వయంగా తన స్వరంతో మాట్లాడడం ప్రారంభించాడు. నేనే నీ దేవుడైన యెహోవాను. నేను నిన్ను ఐగుప్తు దేశం నుండి, దాస్యగృహము నుండి తీసుకుని వచ్చి తిని. ఆ తర్వాత దేవుడు తన ఆజ్ఞలను ప్రకటించాడు. ఇవి పది ఆజ్ఞలు. ఒకటి, నాకు తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. రెండు, నీవు విగ్రహమును చేసుకొనకూడదు, వాటికి నమస్కరించకూడదు. మూడు, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు. నాలుగు, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా గైకొనుము. ఐదు, నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. ఆరు, నీవు హత్య చేయకూడదు. ఏడు, వ్యభిచారం చేయకూడదు. ఎనిమిది, దొంగతనం చేయకూడదు. తొమ్మిది, అబద్ధ సాక్ష్యము పలకకూడదు. పది, నీ పొరుగువాని ఇంటిని కానీ అతనికి చెందిన దేనినైనా ఆశించకూడదు.
ఈ మాటలు వినిపించగా ప్రజలు మరింత భయపడ్డారు. పర్వతం పొగతో కప్పబడి ఉంది. శబ్దాలు ఆకాశమంతా మార్మోగుతున్నాయి. వారు వెనక్కి తగ్గి మోషేతో ఇలా అన్నారు, నీవే మాతో మాట్లాడు, మేము విందుము. దేవుడు మాతో నేరుగా మాట్లాడనీయకు, లేదంటే మేము చనిపోవుదుము. మోషే వారికి ధైర్యం చెప్పాడు, భయపడకుడి, దేవుడు మిమ్మను పరీక్షించటానికే వచ్చాడు. మీరు పాపం చేయకుండానట్లు ఆయన భయము మీ ముందుండుటకే ఇది. ప్రజలు దూరంగా నిలబడి ఉండగా మోషే గాఢాంధకారంలో ఉన్న దేవుని సన్నిధికి దగ్గరయ్యాడు. ఆ తర్వాత దేవుడు కొన్ని నియమాలు మరింతగా వివరించాడు. విగ్రహారాధన చేయవద్దని మళ్ళీ హెచ్చరించాడు. తాను ప్రత్యక్షమయ్యే స్థలంలో వారు మట్టితో కానీ చెక్కరాళ్లతో కానీ సాధారణమైన బలిపీఠమును నిర్మించవలెనని చెప్పాడు. మెట్లతో ఎత్తైన బలిపీఠం చేయవద్దు. ఆయనను చేరుటలో మనిషి గర్వం లేకుండా ఉండాలి. ఈ అధ్యాయం మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తుంది. దేవుడను తన ప్రజలకు కేవలం విమోచన మాత్రమే ఇవ్వలేదు, జీవించాల్సిన మార్గమును కూడా చూపించాడు. పది ఆజ్ఞలు శిక్షల జాబితా కాదు, దేవునితో మనుషులతో సరిగా జీవించే దారి. చివరిగా దేవుడు ఇలా చెప్పాడు, నేనే నీ దేవుడైన యెహోవాను అని. సో ఇది ఫ్రెండ్స్, పంతొమ్మిది ఇరవై అధ్యాయాలు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. చివరిగా ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ వాక్యమును వినుటకు ఇచ్చిన ఈ సమయమునకు కృతజ్ఞతలు. నీవు ఇచ్చిన ఆజ్ఞలు మా జీవితాలలో కేవలం మాటలుగా కాకుండా ప్రతిదిన జీవన విధానముగా మారునట్లు మాకు సహాయం చేయము. నిన్ను మాత్రమే ఆరాధించినట్లు, తల్లిదండ్రులను గౌరవించినట్లు, అబద్ధమును విడిచి సత్యంలో నడిచినట్లు, పరిశుద్ధమైన హృదయంతో జీవించినట్లు మాకు బలం ఇవ్వము. భయంతో కాదు, ప్రేమతో నిన్ను సేవించినట్లు మమ్మల్ని నడిపించుము. మా కుటుంబమును, మా సేవను, మా జీవితమును నీ చేతులకు అప్పగించున్నాము. యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు గనక ఆత్మీయంగా అనిపించినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends. మరొక టాపిక్తో కలుసుకుందాం.